Sri Lalitha Vedic and Nadi Astrology and Research Centre, Rajahmundry.
ఏ గ్రహాలు ఏ స్థానంలో ఉంటే ఆడవారు నిందలు పడతారో ఈ వీడియోలో తెలుసుకుందాం.
శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. శ్రీ లలిత వేదిక మరియు నాడీ ఆస్ట్రాలజీ సెంటర్ రాజమండ్రికి స్వాగతం, సుస్వాగతం. నా పేరు గోపి శర్మ. మనం టిప్స్లో భాగంగా ఈరోజు చేసే వీడియో ఏంటంటే, ఆడవారి జాతకంలో గురుడు ఏ ప్లేస్లో ఉంటే ఏంటి ప్రాబ్లము, ఆడవారి జాతకంలో అన్ అన్నెసరీ బ్లేమ్స్, అదేవిధంగా కుటుంబ వ్యవస్థ పాడవుతుందని చెప్పను, కానీ వారు పుట్టింట్లో ఉండిపోవడం లేదా తల్లి వారితో ఉండడం జరుగుతుంది. వాళ్ళకి అన్నెసెసరీ బ్లేమ్స్ జరుగుతాయి. అది ఏ విధంగా అని తెలుసుకుందాం. అదేంటి అందరూ ఆడవారు అంటున్నారు? ఎస్, ఆడవారివే మనం ఎక్కువ చేసుకోవాలి. ఎందుకంటే వాళ్ళే మనకి కూతుళ్ళు, చెల్లెళ్ళు, భార్య, అమ్మలు. అందుకోసం వాళ్ళ గురించి మనం వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఎక్కడ అనేది కనుక్కోవడానికి ఇప్పుడు ప్రయత్నిస్తున్నాను. ఓకే, ఇప్పుడు మనకి నాడీ ఆస్ట్రాలజీలో మనం సాధారణంగా మనం చెప్పుకునేది గురువు లగ్నము. గురువు లగ్నం మనకి ది గురువు ఎక్కడుంటే అదే ప్లేస్ మనకి జనరల్గా గురుడు ఉచ్చ స్థితిని పొందే ప్లేస్ ఇది. మనకి అందరూ కూడా గురువు ఉచ్చ స్థితిని పొందుతాడు, బ్యూటిఫుల్ అనుకుంటాం. అది కేవలం మగవారికి మాత్రమే. ఎందుకంటే కర్కాటకంలో గురుడు ఉంటే ఆడవారి జాతకంలో చాలా ప్రాబ్లమ్స్. అది ఏ విధమైన ప్రాబ్లమ్స్ అంటే అండి, అన్నెసెసరీ బ్లేమ్స్. వాళ్ళు వాళ్ళు చెయ్యొచ్చు, చెయ్యకపోవచ్చు, వాళ్ళకి అన్నెసెసరీ బ్లేమ్స్ ఎక్కువ ఉంటాయండి. అదేవిధంగా కర్కాటకము కాలపురుష చక్రం నుంచి నాలుగో రాశి, తల్లి రాశి. ఈ తల్లి రాశి ఇక్కడి నుంచి ఒకటి రెండు మూడు నాలుగు, ఈ నాలుగో రాశి కాలపురుషుడు కా అందుకని కర్కాటకము తల్లి గురించి తెలియజేస్తుంది, తల్లి రాశి. అందువలన ఆడవారి జాతకంలో గురుడు ఉంటే కనుక వారు తల్లితో ఉంటారు లేదా తల్లి దగ్గర ఉంటారు. తల్లి దగ్గర ఉంటారు అంటే కుటుంబం నుంచి వేరుపడ్డం కానీ, లేదా దూరంగా కుటుంబానికి దూరంగా ఉండి తల్లితో ఉండడం కానీ జరుగుతుంది. అన్నిసార్లు చెప్పట్లేదండో, సమ్టైమ్స్ తల్లితో ఉంటుంది. డెఫినెట్గా మాత్రం మగవారి జాతకంలో గురుడు కనుక కర్కాటకంలో ఉంటే వాళ్ళు తల్లితో సంబంధం బాగుంటుంది, తల్లిని తమ దగ్గర ఉంచుకుంటారు. వాళ్ళు మన అడుగుతుంటారు జాతకంలో చాలామంది, మా కొడుకు నన్ను చూస్తాడా? ఎస్, మనం దీనికి ఎక్కడైనా ట్రైన్ ఉంటే కనుక డెఫినెట్గా చూస్తాడని చెప్పచ్చు. కాబట్టి గురుడు కనుక మగవారి జాతకంలో కనుక గురుడు కర్కాటకంలో ఉంటే తల్లి వాళ్ళతో ఉంటుంది. మరి ఆడవారికి గురుడు కర్కాటకంలో ఉండడంలో ప్రమాదమే కదా. ఎందుకంటే ఆడవారికి ప్రత్యేకమైన కుటుంబం ఉంటుంది, వాళ్ళు తల్లితో ఉండడం ప్రమాదం. తల్లిని దగ్గర తెచ్చుకుని పెట్టుకుంటారు, అది వేరే విషయం. ఇది ఇది కానీ అది కానీ జరుగుతుంది. ఇంకోటి అంటే కర్కాటక గురు గురువు ఆడవారికి అన్నెసెసరీ బ్లేమ్స్ ఇస్తారు. కాబట్టి మనం జాతక చక్రంలో ఎవరైనా పరిశీలించినప్పుడు ఈ విధంగా వాళ్ళకి సూచనలు చేయడం ద్వారా వాళ్ళు జాగ్రత్త పడడానికి అవకాశం ఉంటుంది. అంటే జాగ్రత్త పడడం అంటే ఇది ఖచ్చితంగా జరిగి తీరుతుంది అనుకోండి మీ సూచనలు చేసిన. బట్ ఏంటంటే మీకు ఇక్కడ వర్ధమాన జ్యోతిష్కులకు కానీ జ్యోతిష్కులకు కానీ ఈ వివరం బాగా ఉపయోగపడుతుందని మీకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను చెప్పే ప్రతి పాయింట్స్ కూడా, ప్రతి వీడియో కూడా జాతకంలో చెక్ చేయండి. ఎక్కువ శాతం హండ్రెడ్ పర్సెంట్ ఇది జరిగి తీరుతుంది. కాబట్టి ఈ వీడియో అందరికీ చేరి చేరాలంటే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీరామ్.